హాయ్ ఫ్రెండ్స్, ఓటు అనే ఆయుధాన్ని సక్రమ మార్గంలో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మనము ఈ ఓటు అనే ఆయుధాన్ని వినియోగించుకోనికే సమయము సందర్భము ఉండును. కావున ప్రతి ఒక్కరూ ఈ ఓటును వినియోగించుకోండి. అయితే నేను చెప్పేది ఏంటంటే, లంచాలకు వ్యతిరేకంగా, అవినీతికి వ్యతిరేకంగా, భూ కబ్జాలకు వ్యతిరేకంగా, ప్రజల శ్రమను సంపదను దోచుకునే వారికి వ్యతిరేకంగా, మోసాలు చేసే వాళ్లకు వ్యతిరేకంగా, స్కాములు చేసే వాళ్లకు వ్యతిరేకంగా, అవినీతికి మరియు కుట్రలకు కుతంత్రాలకు వ్యతిరేకంగా మీరు ఈ ఓటు అనే ఆయుధాన్ని ప్రయోగించండి. ఒక మంచి వ్యక్తిని, ఒక మంచి రాజకీయ నాయక నాయకులను లోక్సభకు పంపించనీక మాత్రమే ఈ ఓటును వినియోగించండి అని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.